మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలకి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు నామకే వాసిగా ఒక మూడు హామీలు నెరవేర్చి మేము సూపర్ సిక్స్ ఇచ్చేసాం, అమలు చేసాం, ఇంకెవడన్నా మాట్లాడితే నాలుగు కట్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బహిరంగ ఏ మేనిఫెస్టో అయితే విడుదల చేసిందో ఈరోజు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేంత వరకు మేము నిద్రపోమని చెప్పి రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ ఆఫీస్ని ముట్టడించడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుకు వచ్చింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇంటికో ఉద్యోగం ఇస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తాం మూడు వేలు అని చెప్పింది. ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పింది. అది సాధ్యమేనా? ప్రతి ఒక్క నిరుద్యోగికి మూడు వేలు ఇస్తాం ప్రతి నెల అని చెప్పింది. అది సాధ్యమేనా? ఏ ఒక్కటన్నా కరెక్ట్గా అమలు చేసింది పాపాన పోయిందా కూటమి ప్రభుత్వం? అదే ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ గొంతు నొక్కడం, వాళ్ళని నిలదీసి అడగడం, అది తెలుసా ఇది తెలుసా నీకు, అసలు ఏం తెలుసు మాట్లాడుతున్నారు, ఎవడన్నా ఎక్కువ మాట్లాడితే నీకు అరెస్ట్ చేయడం. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగాలు రాక ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నారో వాళ్ళందరూ కూటమి ప్రభుత్వం మీద తిరగబడాల్సిన టైం వచ్చేసింది. కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా పట్టుకొని నిల నిలదీయాల్సిన హక్కు, అవసరం ఈరోజు మనందరికీ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త, వైసీపీ నాయకుడు, నిరుద్యోగులు ఎవరైతే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఆ రోజు ఆశ పెట్టారో, ఆ ఉద్యోగాలు కోల్పోయి ఉద్యోగాలు రాక ఈరోజు ఖాళీగా ఉన్నారో వాళ్ళందరూ వేల సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేయడానికి సిద్ధమయ్యారు. దీన్ని కూడా కూటమి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వం పక్కదారి మళ్లించే ప్రయత్నాలు ఎన్నో చేసింది. ఈరోజు అనేక ప్రయత్నాలు, యువత పోరుని దాన్ని ఆపాలా, దానికి పర్మిషన్ లేవు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జనాల్లోంచి డైవర్ట్ చేయడానికి ఓ నానా రకాల ప్రయత్నాలు ఈరోజు నేను మార్నింగ్ నుంచి చూస్తా ఉన్నా. అదేమంటే మొన్న జగన్ గారు పల్నాడు వచ్చిన సందర్భంగా ఒక కార్యకర్త చనిపోవడం జరిగింది. అది జగన్ గారు కారు కింద పడి చనిపోయాడు. ఏ వన్గా జగన్ గారు కార్ డ్రైవర్, ఏ టూగా జగన్ గారు అని వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం. జగన్ గారికి ఏం తప్పండి? జగన్ గారు ఆ పక్క ఉన్నాడు, డ్రైవర్ ఈ పక్క ఉన్నాడు. అది డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జరిగింది అనుకోవచ్చు సపోజ్ మనం. అది జగన్ గారి మీద కూడా కేసులు పెట్టడం ఏంది? మరీ విచిత్రంగా ఉంది మన రాష్ట్రంలో, ఎక్కడా లేదు ఇలాంటి విచిత్రమైన రాజకీయాలు. సరే, రేపు యువత పోరు ఈ కార్యక్రమం డైవర్ట్ అవడానికి ఇది ఒకటి. ఇంకో ఎగ్జాంపుల్, నేను మొన్న కూడా ఒక వీడియో చెప్పా. ఏమన్నాను, జూన్ ఇరవయో తారీఖున ప్రతి రైతు అన్నకు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, రైతులందరూ కళ్ళల్లో సంతోషాన్ని చూస్తారని చెప్పి ఆ రోజు నేను చెప్పడం జరిగింది. అది అది ఆ స్టేట్మెంట్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఏమని, ఇరవయో తారీఖు రైతు భరోసా డబ్బులు మేము వేస్తాను, పిఎం కిసాన్ డబ్బులు కూడా విడుదల చేస్తాం అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు పూర్తిగా టాపిక్ మొత్తాన్ని పక్కదారి మళ్ళీ చేశారు. అదేమంటే జగన్ గారు ఒక మనిషిని చంపేశాడు అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేయడం.
అసలు ఎక్కడున్నాం, ఏం చేస్తున్నది ఒకసారి ఆలోచించాలి కూటమి ప్రభుత్వం. మరి విచిత్రమైన రాజకీయాలు చేస్తున్నారు, దేనికో మరి అర్థం కాదు. అనవసరమైన వాటికి వందల కోట్ల డబ్బు ఖర్చు పెడతారు, కానీ ఈరోజు మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఈ డబ్బులు మట్టికి అటు అటు మళ్ళించారు. ఎవరికైతే మీరు హామీలు ఇచ్చారో అదే హామీలు నెరవేర్చచ్చుగా, ఆ వందల కోట్ల డబ్బును వేస్ట్ ఖర్చు పెట్టకుండా. మీరు ఆ విధంగా ఆ హామీలను నెరవేరుస్తుంటే ఈరోజు ప్రతి ప్రతిపక్ష పార్టీ మీ మీద తిరగబడదుగా. ఎందుకు మీ మీద ధర్నా చేసిద్ది? ఎందుకు దీక్షలు చేస్తారు వాళ్ళు? ప్రతిపక్ష పార్టీ ధర్నాలు చేయడం, దీక్షలు చేయడం కూడా ముఖ్య కారణం ఏంది? రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అనేక హామీలు ఇచ్చి మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు, వాటిని నెరవేర్చమనే కదా ప్రధాన ప్రతిపక్ష పార్టీ కూడా పోరాటం చేస్తుంది. దీన్ని కూడా మీరు తప్పుబారు పట్టేస్తారా? మరీ ఆశ్చర్యంగా ఉంది. నేను ఆ రోజు చాలామందికి చెప్పా, ఇరవై తారీఖు డబ్బులు పడితే రైతు అందరూ హ్యాపీగా ఉండండి అని చెప్పన్నా. మీరు మంచి చేస్తానని మీరు చెప్పడం బట్టే కదా మేము ఆ రోజు గర్వంగా గొప్పగా చెప్పుకున్నాం మీ గురించి. ఈరోజు పూర్తిగా దాన్ని అసలు ఆలోచన ఆ పథకమే లేదు. ఈరోజు మీరు చెప్పారు కదా పీఎం కిసాన్ వేస్తాం, రైతన్నకు భరోసా, రైతు భరోసా డబ్బులు వేస్తామని మీరు చెప్పారు. కానీ ఈరోజు మీ నోటి నుంచి కనీసం ఆ పథకం కూడా రాలా, పోనీ ఒక స్టేట్మెంట్ కూడా రాలా. కొన్ని కారణాల వల్ల ఈరోజు ఆ పథకాన్ని మేము ఆపుతున్నాం, ఈ పథకాన్ని రేపిస్తాం, ఎల్లుండిస్తాం అని పోనీ మీరు ఏమైనా చెప్పారా? మీరు చెప్పరా? మరి ఎందుకు విచిత్రమైన రాజకీయాలు? ఎంతోమంది రైతులు ఈరోజు ఆశగా ఎంతమంది ఎదురు చూసారు తెలుసా? డబ్బులు పడితే డబ్బులు పడితే డబ్బులు వేస్తారని చెప్పారు. ఈరోజు మనం పండించిన పంటలకి గిట్టుబాటు ధర లేదని చెప్పి ఎంతోమంది రైతులకు ఆశగా ఎదురు చూశారు. పక్క రాష్ట్రంలో చూసుకుంటే నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో కానీ చెప్పి వాళ్ళు వాళ్ళు ఒకటి చెప్పారంటే వాళ్ళు అమలు చేసి చూపిస్తారు. అమలు చేయకపోతే వాళ్ళ మెడలు ఎరగొడతారు ఆడ తెలంగాణ రాష్ట్రంలో. ఎవరైతే ప్రజలు అధికారంలోకి రాకముందు హామీలు ఇచ్చారో ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అధికారంలోకి వచ్చినాక వాళ్ళు మేనిఫెస్టోలో హామీలు కానీ నెరవేర్చకపోతే అదే తెలంగాణ ప్రజలు అక్కడున్న అధికార పార్టీ మెడలు ఎరగొడతారు. అదే మన రాష్ట్రంలో ఎవరన్నా ముందుకొచ్చి వాళ్ళు ప్రశ్నించడానికి వస్తే మనోళ్ళు పబ్లిక్గా ఓపెన్గానే అక్కడే అదే ప్రాంగణంలో వాళ్ళ గొంతు నొక్కుతారు. ఇదే జరిగేది మన రాష్ట్రంలో, గొంతు నక్కడమే ఇంకా నా సారంగా. ఇక వాడు ఎవడన్నా కానీ, ఎంత వాడన్నా కానీ, ఏదన్నా కానీ వాడు ప్రజల పక్క మాట్లాడుతున్నాడంటే వాడు గొంతు అమాంతం నక్కేయడమే. ఇంకా కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకోవాలి. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, బాగా ఆలోచించుకోండి. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షం నుండి మళ్ళీ మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. మళ్ళీ ఇలాంటి అవకాశం కోల్పోతే మటుకి కనీసం ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పెట్టిద్ది అధికారంలోకి రావడానికి. ప్రజలు నమ్మరు కూడా. ఎందుకంటే మీరు ఏదో చేసేసాము అయిపోయింది, ఇంకెవడు అడగద్దు, ఎవడు మాట్లాడద్దు, చూస్తూ ఊరుకోవాలా అని చెప్పి మీరు ఏదో కాకం కబుర్లు చెప్పి ప్రధాన ప్రతిపక్ష పార్టీని గొంతు నొక్కడం, ప్రధాన ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులు కార్యకర్తలు రోడ్ల మీదకి వస్తే లాఠీ దెబ్బలు కొట్టడం, ఇంకా ఎన్ని రోజులు ఈ దారుణాలు, అరాచకాలు ఎన్ని రోజులను చూస్తూ ఊరుకుంటారు? చూస్తూ ఊరుకుంటూ ఊరుకుంటూ సంవత్సరం అయిపోయింది. పోనీ ఈ సంవత్సరంలో ఏమైనా ఏర్పా అమలు చేస్తారంటే సంవత్సరంలో కూడా అమలు చేయలేకపోయారు. మన రాష్ట్రంలోనే మీకు ఇచ్చిన మంచి అవకాశం ఇది. ఏ రాష్ట్రంలో కూడా ఏ సీఎంకి ఇలాంటి అవకాశం ఇవ్వరు. ఏరి కోరుకున్న సీఎం మీరు. ఎందుకు ఐదేళ్ళు జగన్ గారి పాలన చూసాము, వద్దురా బాబు మాకు జగన్ పాలన అని చెప్పి చంద్రబాబే ముద్దు అని చెప్పి ఆ రోజు కూటమికి ప్రతి ఒక్కరు ఓట్లు వేయడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓట్లు వేసిపోయారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి మిమ్మల్ని అందరం గెలిపించిపోయారు. సరే, ఈవీఎంల మోసాన్ని వీళ్ళు చెప్తున్నారు, ఈవీఎంల మోసం కాదు, మమ్మల్ని గెలిపించడానికి ఇతర రాష్ట్రాల ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా వచ్చి గెలిపించిపోయారని చెప్పి మీరే చెప్పడం జరుగుతుంది. మరి మీకు అంత మిమ్మల్ని అంత దగ్గరగా ఉండి ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల నుంచి మన వాళ్ళు వచ్చి గెలిపించిపోయినప్పుడు వాళ్ళకి మీరు చేసిన న్యాయం ఇదా? వాళ్ళకి మీరు ఇస్తున్న గుర్తింపు ఇదా? బాగా ఆలోచించండి. మనం ఏం చెప్పాము ఆ రోజు అధికారంలోకి రావడానికి, ఈరోజు ఏం చేస్తున్నాం? మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మీరు నానా అవస్థలు పడుతున్నారు. నానా అవస్థలు పడేది కాక ఎవడన్నా ప్రశ్నిస్తే వాడిని చిత్రహింసలకు గురి చేయడం ఏమన్నా న్యాయమేనా? ఏమన్నా న్యాయమేనా? మీరు చెప్పారు ఈరోజు రైతానికి భరోసా, అదే టాపిక్ డైవర్ట్ చేశారు. జగన్ గారు కారు కింద ఒక వ్యక్తి పడ్డాడని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశారు. పూర్తిగా ఈ రైతు భరోసా డబ్బుల గురించి టాపిక్ మొత్తం డైవర్ట్ అయిపోయి ప్రతి ఒక్కరూ ఓ జగన్ గారు కారు కింద ఒక మనిషి చనిపోయాడా, మరి జగన్ గారు అంత నిర్లక్ష్యంగా ఎట్టున్నారని చెప్పి దాని గురించి చర్చ. హామీ ఇచ్చిందేమో యువతకు పోరని చెప్పి ప్రతి ఒక్కరూ నిరుద్యోగ భృతి మూడు వేలు, ఇంటికి ఒక ఉద్యోగం అవి చెప్పారు. అవి కూడా పూర్తిగా ఈరోజు టాపిక్ డైవర్ట్ అయిపోయింది. ఏం చేస్తుందో మరి కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించాలి. ఏదేమన్నా సరే మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు మేము కూడా కూటమి ప్రభుత్వాన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీకే ఎవరైనా సరే సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేద్దాం కూడా, సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయకపోతే అధికార పార్టీ ఏదైనా మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వెనకడుగు వేస్తుంది. అదే ప్రధాన ప్రతిపక్ష పార్టీకి మనందరం సపోర్ట్గా అండగా నిలబడితే మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు కూటమి ప్రభుత్వం నెరవేర్చడానికి ముందుకు వచ్చిద్ది. మొన్న కానీ చూసుకుంటే ఈ తల్లికి వందనం డబ్బులు కూడా రిలీజ్ చేయడానికి కేవలం కారణం ఏంటంటే జగన్ గారు పొదిలి రావడం, ఆడ వేల సంఖ్యలో కార్యకర్తలు వచ్చినాక ఓహో మన మీద ఇంత వ్యతిరేకత వస్తుంది, ఈ వ్యతిరేకతని ఇక ఆపాలని చెప్పి కూటమి ప్రభుత్వం తల్లికి వందనం డబ్బులు వేయడం జరిగింది. ఏదైనా సరే అసలు ప్రధాన ప్రతిపక్ష పార్టీ ధర్నాలు దీక్షలు చేయబట్టే వీళ్ళు ఒక్కో హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఒక్కో హామీ నెరవేర్చుకుంటూ వచ్చేకి నెలలు అయిపోతున్నాయి. విచిత్రంగా నెలలు దాటిపోయింది. ఇప్పుడు సంవత్సరం దాటిపోయినాక తల్లికి వందనం, మొదటి సంవత్సరం పథకాలన్నీ వదిలేసేసారు. ఏ మొదటి సంవత్సరం పథకాలు ఏమి ఇవ్వాల, రెండో సంవత్సరం వచ్చినాక తల్లికి వందనం ఇచ్చేశారు.
ఏదేమైనా సరే ఎవరైనా సరే ప్రధాన ప్రతిపక్ష పార్టీ పక్కన నిలబడి అందరం గట్టిగా ఒక పోరాటం చేసి మేనిఫెస్టో ఇచ్చిన హామీలు కూటమి ప్రభుత్వం నెరవేర్చేంత వరకు మనందరం ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నా. ప్రతి ఒక్కరు ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఫైట్ చేస్తేనే మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నేరుగా మన ఇంటి వద్దకు వస్తాయి. లేదంటే మటుకి అదే హామీలు ఈరోజు గంగలో దొక్కడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ప్రతి ఒక్కరు మేలుకోండి, ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి. ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా దాన్ని సిద్ధంగా అవ్వడానికి తయారవ్వండి. ఇంకా ఇంట్లో కూర్చొని ఏమి వాళ్ళు పోరాటం చేస్తారో వాళ్ళు చేస్తూ ఉంటారులే, మాకేం కాదని మీరు అనుకుంటే కుదరదు. మనందరం ప్రధాన ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్గా అండగా నిలబడితేనే ఏదైనా ప్రతిపక్ష పార్టీ మన పక్క సాయం చేయగలదు, పోరాటం చేయగలదు. అంతేగాని దాని మీద వదిలేసి అదే చేసుకుంటుందిలే మేము ఇంట్లో కూర్చుంటుంటే టీవీలు చూస్తుంటే కుదరదు. ప్రతిపక్ష పార్టీకి ప్రతి ఒక్కరు అండగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.